జిల్లా పెదపూడి మండల ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మండల ప్రజలందరూ కూడా కుటుంబంతో, వాళ్ళ యొక్క బిడ్డలతో అందరూ కూడా సంతోషంగా పండుగ జరపాలని కోరుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు విక్రాంత్ పటేల్ ఐపీఎస్ గారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను కాకినాడ డిఎస్పీ గారు రఘువీర్ కృష్ణ గారు, మా సిఐ గారు కృష్ణ చైతన్య గారి ఆధ్వర్యంలో అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పండుగ సందర్భంగా ఈ యొక్క జోదాలో పాల్గొనే అవకాశాలు ఉంది. ఈ జోద క్రీడలు నిర్వహించే అవకాశం ఉంది. హైకోర్టు వారి ఉత్తర్వులు కూడా క్లియర్గా ఉన్నాయి. సాంప్రదాయమైన నెపంతో జోద క్రీడలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ నిర్వహించొద్దు, ఎవరూ పాల్గొవద్దు. ఈ జోద క్రీడల్లో ఏర్పాటు చేసిన, నిర్వహించిన, ప్రోత్సహించిన, జోద క్రీడలకు స్థలాలు ఇచ్చిన వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఒకసారి కేసు నమోదు చేసిన తర్వాత వారిపైన ప్రతి సంవత్సరం కూడా బైండ్ ఓవర్ పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఈ జోద క్రీడల్లో పాల్గొవద్దు, జోద క్రీడలు నిర్వహించొద్దు.